ఈలోపు మీరేమైనా మాట్లాడతారా సార్?
1000 rupees. Okay, 1000 rupees. 1000 rupees 10 గ్రాముల వెండితో మనకి పట్టీలు వస్తాయి. వస్తాయి రావా? ఇప్పుడు ఒక యూనిట్ కాస్ట్ ఎంతది? 9 రూపాయలు 75 పైసలు, అంటే 10 రూపాయలు ఇంక్లూడింగ్ క్యాష్. 100 యూనిట్లు సేవ్ చేస్తే ఎంత వస్తుంది? 1000 rupees. 1 unit 10 rupees, 100 units 1000. మీరు రోజుకి ఒక్క యూనిట్ కనుక సేవ్ చేయగలిగితే 30 రోజులకి ఎన్ని యూనిట్లు అవుతుంది? 30 యూనిట్లు అవుతుంది. 3 మంత్స్కి 90 యూనిట్లు, లేకపోతే 5 మంత్స్, లేకపోతే 6 మంత్స్. 6 మంత్స్ సేవ్ చేస్తే మనకి ఏం కొనుక్కోవచ్చు? 1000 రూపీస్ సేవ్ అవుతుంది. ఏం కొనొచ్చు? 10 గ్రాముల బంగారం పట్టీలా, వెండి పట్టీలు కొనుక్కో. ఇప్పుడు అర్థమవుతుందా మీరు సేవ్ చేసుకుంటే ఏమవుతుందో? మనం ఎలా ఇప్పుడు మనం పట్టీలు కొనుక్కోవాలనుకుంటే ఇంట్లో డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సేవ్ చేస్తే కొనుక్కో. నెంబర్ 1. అదే 1000 రూపీస్తో మీకు కావాల్సిన బుక్స్ ఎన్ని కొనుక్కోవచ్చు? కాబట్టి ఈ ఎనర్జీ అనేది సేవ్ చేసినప్పుడు అది మనకి ఇమ్మీడియట్గా తెలియదు సేవ్ చేస్తున్నామో లేదో, ఓవర్ ఏ పీరియడ్ తెలుస్తుంది. మీరు మీ పేరెంట్స్కి ఇప్పుడు మేము ఏం చేసామంటే, మాకు ఈపీడీసీఎల్కి వెబ్సైట్ ఉంది, www.apeasternpower.com. ఆ వెబ్సైట్లో మీ పవర్, మీ ఇంటికి కరెంట్ ఉంటుంది కదా, ఆ బిల్లు కనుక అందులో ఎంటర్ చేస్తే మీకు బార్ చార్ట్స్ వస్తాయి. జనవరి ఇన్ని యూనిట్స్, ఫిబ్రవరి ఇన్ని యూనిట్స్, మార్చ్ అన్ని యూనిట్స్, ఏప్రిల్ ఇంకా ఎక్కువ, మే, జూన్, మళ్ళీ జూలై కొంచెం తక్కువ.